పవిత్ర శ్రావణ మాసం సందర్భంగా రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలో ఈరోజు కళ్యాణలక్ష్మి గార్డెన్లో సుహాసినుల అఖండ సౌభాగ్య సిద్ధి కోసం దాదాపుగా వెయ్యి మంది సుహాసినులతో సౌందర్యలహరి కుంకుమార్చన మరియు సౌందర్యలహరి హావాచనం బచ్చు మోహన్ లత సహకారంతో శ్రీ మంగళపల్లి వేణుగోపాల శర్మ శ్రీ దుర్గాభవాని సేవా సమితి సిరిసిల్ల వారి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
మంది సువాసినీలను కూర్చోబెట్టి కుంకుమార్చన చేయించి తల్లిదండ్రులు మహా ఈరోజు నేను ఈ కోరిక కోరి ఏ పదిహేను ఇరవై ఏళ్ళయిందో వెయ్యి మంది సువాసినీలు ఒక దిక్కు కూర్చొని ఒక్కొక్క నామం నేను చెప్పుకుంటే అనుకుంటూ నోటి నుంచి కుంకుమ వేయాలి వీళ్ళు. అది మా కన్నులలో ప్రయత్నం. వెళ్ళిపో వెళ్ళిపో, నేను చూసుకుంటా, నేను పట్టుకుంటా, నేను పెట్టుకుంటా, నేను పెట్టుకుంటా, నేను తింటలే, నువ్వు వెళ్ళు. వాళ్ళకి ఈ సద్బుద్ధి ఎప్పటికి ఉందిగాక అంటే ఎప్పటికీ రోజు పండుకోవాలి పోయి వస్తా అనుకుంది. అప్పుడప్పుడు అప్పుడప్పుడు పెట్టుకోవాలి కార్యక్రమం. ఎందుకంటే శివుడికి వండుకుంటూ రాదు, అమ్మ భిక్షం వేస్తేనే స్వీకరిస్తారు. అటువంటి దివ్యమైనటువంటి కార్యక్రమం ఇవాళ భవ్యంగా జరిగింది. యజ్ఞస్వరూపి అయినటువంటి అమ్మ అందరిని అనుగ్రహిస్తారు. ఇప్పుడు పూర్ణాహుతి అవుతుంది. పూర్ణాహుతి కాగానే కానీ మీకందరికీ నేర్పించి ఉత్సాహంగా పట్టుబట్టి మీ అందరికీ నేర్పించిన అజేయుడు అజేయుడై ఉండాలి ఈ విషయంలో నిరంతరమని ఆ భగవతి ఆశీస్సులు ఉండుగాక. మీకు నేను సంకల్పం చెప్పినప్పుడు మీకు పూజ చెప్పినా మీకు తెలుసునో తెలియదో సర్వమంగళ పూజ అది. ఆ వ్రతం అనుష్ఠానం నేను చెప్పాను. నా కోరిక కలిగింది మీ అందరిని చూస్తే అప్పుడప్పుడు నిర్ణయించి ఆ పూజ చెప్పడం జరిగింది. మీకు ఒక కోరిక కోరుకోండి, ఏదన్నా ఒకటి అని చెప్పినాను సంకల్పం. నాలుగైదు వద్దు, ఒక్కటి మీకు ఏది ఎదురుగా ఉంది ఆ కోరిక అతి త్వరలో మీకు తీరిపోతుంది. బలో లలితా మహాత్రిపుర సుందరి మయ్యా కీ జై. సృష్టించినట్టుగా భావన చేయండి. దున్ననావాదురితాతివర్షే అగ్నే త్రివన్మనసా గృణానోస్మాత్ పృతనాజితకం సహమానముగ్రమగ్నికం హువేమ పరమ సనః పరుషతు దుర్గాని విశ్వాక్షామద్దేవో అతిదురితాత్యగ్నిః ప్రత్నోషికమేడ్యోద్వరేచ సనాచ్చ హోతానుభ్యశ్చ తత్సే స్వాంచాగ్నే తనువం విప్రయస్వాస్మభ్యం చ సోభగమాయజస్వ గోభిర్జశ్చ మహితో నిషిక్తం తవేంద్ర నాగస్య పృష్టమపి సంవసానో వైష్ణవేన్ లోకే అగ్నే సమిధः సప్త జిహ్వాः సప్త ఋషయः సప్తధామ ప్రియాణి సప్తహోత్రా యజంతి సప్తయో నీరాపృణస్వ కృతేన స్వ అగ్నే సప్తవితన్న మమ. ఓం పూర్ణాహుతిముత్తమాం జుహోతి సర్వం వై పూర్ణాహుతిః సర్వమేవాప్నోతి అతో ఇయం వై పూ అస్యామేవ ప్రతిష్టతి. పూర్ణాహుతి ముహూర్తస్సు ముహూర్తోస్తు. పూర్ణాహుతి ముహూర్తకాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణామానుకూల్య. బలో జగదంబా మహారాజ్. జయ దుర్గే జయ దుర్గే జయ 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 జయ. సర్వైరావణైః సహ. ఇంకా అమ్మను ముట్టుకొని హృదయం నివసించు అని హృదయంలోకి తీసుకోండి. అమ్మను అర్చించిన కుంకుమ ముఖానికి పెట్టుకోండి. ఒక పుష్పం శిరస్సున పెట్టుకోండి నమస్కరించి. తేజస్వి జస్వి. చిచ్చక్తి స్తోత్రం పదరత్నావళి.
వచ్చి ఎంతో ఆనందదాయకంగా ఈ ఈ ప్రోగ్రాంలో పాల్గొన్నందుకు వారికి మేము మా వేములవాడ అన్నసత్రం తరఫున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాము. అలాగే మన వేములవాడ ఆర్యవైశ్య సత్రం అంటే వేములవాడ సిరిసిల్ల వాళ్ళే ఎక్కువ మంది పాల్గొంటున్నారు కనుక దాన్ని విజయవంతంగా.
దివ్యమంగళహారతి జరుగుతుంది. నతత్ర సూర్యో భాతి చంద్రతారకం నేమావిద్యుతో భాంతి సఖ్యసాయినే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరః స మహేశ్వరః. దివ్యమంత్రపుష్పాన్ని సమర్పయామి. ఆత్మప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. యస్య స్మృత్యా చ రామోక్త్యా తపః పూజా క్రియాదిశో యోనం సంపూర్ణతాం సత్యో వందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జగదీశ్వరి యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తు మే. అన అనుండి అనే అందరూ అనేన యథాశక్తి ఆచరిత హిత జగదంబ సుప్రీత. అయ్యో మీ అందరికి ఇంకో రహస్యం తెలియదు. మీ అందరి యోగక్షేమం కోసం లక్ష్మీ గణపతి హోమం కూడా చేయించిన సమయం ఉన్నది కనుక లక్ష్మీ గణపతి హోమేన చ జగదంబ సుప్రీత సుప్రసన్న వరద భవతు. మంత్రతంత్ర క్రియాలోప దోష ప్రాయశ్చిత్తార్థం నామత్రయ జపం కరిష్యే. అచ్యుతాయ నమః, అనంతాయ నమః, అనంతాయ నమః, గోవిందాయ నమః.
నెమ్మదిగా రండి, పూజ బాగా లేటు కాలేదు. ఒక ఇంకొక గంట ఓపిక పట్టుకోండి, లైన్గా రండి. ఒక్కొక్కరు ఎవరైతే సేవక్స్ ముందుకు రండి ఫస్ట్. ఎవరైతే సేవక్స్ పొమ్మంటారో వాళ్ళే వెళ్ళండి, ఆ లైనే వెళ్ళండి.
శ్రీమాత తెలియజేయగా భోజనాలు ఒక ఇరవై నిమిషాలు లేట్ అవుతుంది కాబట్టి అందరూ ఒక్కసారి రావాలి. ఆశీర్వదిస్తున్న వాళ్ళే ఓన్లీ అది, ఎందుకంటే అందరు మనకే ప్రాబ్లం.
మీరు లైన్ల వారే పంపించండి అమ్మ, తొందర పడకండి, ఎవరు లేవకండి, ఎవరు లేవకండి. ప్రశాంతంగా పూజా కార్యక్రమాలు అమ్మవారి ఆశీస్సులతో పూర్తయినాయి. సార్ మీరు కూడా ఇక్కడ ఉన్నవారు, వేదికపై ఉన్నవారు ఆశీర్వాదం తీసుకొని వేదిక ఖాళీ చేయండి. కిందికి వెళ్ళి.
దయచేసి మీరు ఆశీర్వాదం తీసుకోండి. అక్కడ డైనింగ్ హాల్కి వెళ్ళండి.
మన ఇంట్లో ఉన్న దైవం దిగి తాండవం చేసేట్టుగా చేస్తుంది. అటువంటి సందర్భం అమ్మ అనుగ్రహించుగాక. భగవతి అనుగ్రహంతో మన ఇంట్లో అందరికీ సుఖశాంతులు కలుగుగాక. మహామంత్ర సిద్ధి మీకు అందరికీ కలుగుగాక. ఇప్పుడు సౌందర్యలహరి హోమం జరిగింది, పూర్ణాహుతి అవుతుంది.